Deputy CM Bhatti Vikramarka మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
Increasing energy demand. So ఆ పెరిగే ఎనర్జీ డిమాండ్ దృష్టిలో పెట్టుకొని దానికి కావాల్సిన విధంగా ప్రొడక్షన్ పెంచుకోవాలి. ఆ ప్రొడక్షన్తో పాటు సరే గ్రీన్ ఎనర్జీని కూడా కావాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈనాటి ప్రభుత్వాలు లేకపోతే సమాజం కూడా పొల్యూషన్ లేనటువంటి ఎనర్జీని అందించాలి ప్రజలకు అని చెప్పి పెద్ద ఎత్తున కొన్ని విధానపరమైన నిర్ణయాలు కూడా తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగా మనం న్యూ ఎనర్జీ పాలసీ రాష్ట్ర ప్రభుత్వం 2025 గ్రీన్ ఎనర్జీ సంబంధించిన న్యూ ఎనర్జీ పాలసీని మిగతా వాటన్నిటిని కూడా దాంట్లో పొందుపరిచి ఒక ఎనర్జీ పాలసీని కూడా తీసుకుని వచ్చాం. ఈ ఎనర్జీ పాలసీలో ఇప్పటివరకు రాష్ట్రంలో గత 10 సంవత్సరాలుగా లేకపోబట్టి మిగతా రాష్ట్రాల్లో వచ్చినటువంటి మార్పులు ఇక్కడికి కొంత దూరంగా ఉన్నాయి. ఈరోజు మనం ఈ న్యూ ఎనర్జీ పాలసీతో పంప్ స్టోరేజ్ లాంటి ప్రాజెక్ట్స్ కానీ, సోలార్ పవర్ సంబంధించి కానీ, హైడల్ పవర్ సంబంధించి కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు వాడుకోవటమే కాకుండా ఈ దేశంలో మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి వనరులు కూడా సాధ్యమైనంత మేరకు రాష్ట్ర ప్రభుత్వం వాటిని కూడా ట్యాప్ చేసుకుంటూ గ్రీన్ ఎనర్జీని ఈ రాష్ట్రాన్ని తీసుకురావడం కోసం 2029-30 కల్లా నియరింగ్ అబౌట్ 20,000 మెగావాట్స్ పవర్ని గ్రీన్ ఎనర్జీని రాష్ట్రం ద్వారా అందించాలనేది పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టుకుని పోతా ఉన్నాం. సో మనం ప్రొడక్షన్ పెంచుకుంటున్నాం, సేమ్ టైం ఈ డిస్ట్రిబ్యూషన్లో ట్రాన్స్మిషన్లో కూడా దాన్ని ముందుగానే పూర్తి స్థాయి కెపాసిటీ అయిపోయేంత వరకు ఉండకుండా 70% కెపాసిటీ దాటగానే వెంటనే దాన్ని అప్డేట్ చేసుకుంటూ ట్రాన్స్మిషన్ సిస్టంలో కూడా మనం అప్డేట్ చేసుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. రేపు ఇప్పటివరకు పెరిగిన డిమాండ్కి అనుగుణంగా వాటి చేసుకోగలిగాం కాబట్టి అంత ఎనర్జీ మనం పవర్ సప్లై చేసినా కానీ అక్కడ ట్రిప్ కాలేదు. రేపు పొద్దున కూడా ఇక్కడ వచ్చేటువంటి డిమాండ్ దృష్టిలో పెట్టుకుని వీటన్నిటి కూడా అప్డేట్ చేసుకుంటూ మనం ముందుకు పోతా ఉన్నాం. డెఫినెట్గా మనందరిపైన చాలా ప్రముఖమైనటువంటి బాధ్యత ఉంది. ఈ శాఖలో పనిచేసే ప్రతి వ్యక్తికి, ప్రతి సిబ్బందికి, might be CMD or even a lineman also. Every worker or every employee of this department is playing their own role equally. And everyone is an important. It can be minister, it can be a lineman. ఎవరు వాళ్ళ పాత్ర వాళ్ళు పోషిస్తున్నాం. అందరూ అందరి పాత్ర అవసరమైంది. ఏ ఒక్కరిదో పెద్ద పాత్ర ఇంకోటి చిన్నదని లేకుండా we are all working together like a family, and this joint family is giving an assurance to the state of Telangana that we will work for the development of the state, and come what may, we will supply any amount of energy or electricity required for the state for the growth of Telangana state.
ఇది మనం అందరం కలిసి తీసుకున్నటువంటి నిర్ణయం. ఆ తీసుకునే నిర్ణయంలో భాగంగా ఇది రాష్ట్రం కోసం మనం చేస్తూ ఈ పనిచేసే సిబ్బంది వాళ్ళ వాళ్ళ కుటుంబాలు కూడా ధైర్యంగా, నమ్మకంగా, కాన్ఫిడెంట్గా ఉండాలి. కాబట్టి ఆ కుటుంబాలకు కూడా కావాల్సిన ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ అందరికీ ఒక భరోసాని కల్పిస్తూ ముందుకు పోదామని చెప్పి మీ అందరికీ నేను హృదయపూర్వకంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ఈ 1 క్రోర్ ఇన్సూరెన్స్ చేసుకున్నటువంటి కార్యక్రమంలో భాగంగా మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ప్రముఖ పాత్ర మనం పోషిద్దాం. ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనం ముందడుగు, ఫస్ట్ స్టెప్ మందే ఉండాలి. ఎనర్జీ శాఖే ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముందు ఉంటుంది, ముందు నడుద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you, నమస్కారం.
Thank you, sir, for your valuable message. Now I invite